హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ప్రజెంట్ విజయవాడలో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని కొన్ని వీడియోలు షూట్ చేసి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. ఇక్కడ మా మా పిన్ని వాళ్ళ దగ్గర పిల్లి ఉందండి. పిల్లిని పెంచుకుంటున్నారు వాళ్ళు. ఆ పిల్లి పులి పిల్లకలాగా ఉంటుంది అనమాట. పులి పిల్లకలాగా ఆ జాతి పిల్లి, ఆ జా ఆ జాతి వేరంటండి ఆ పిల్లులు. చాలా బాగుంటుంది అసలు పిల్లి. అది చూడండి ఎంత బాగుందో. నా తమ్ముడు వాళ్ళు ఫోటోలు తీశారు. అసలు పులి పిల్లకలాగా ఉంది సేమ్. చూడండి ఎంత సూపర్ ఉందో, టెడ్డీ బేర్ లాగా ఉంది కదా, చాలా బాగుంది కదండి. అదిగోండి చూడండి, అసలు సేమ్ బొమ్మలా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది ఇది. చాలా రేటు ఉంటుంది అంటండి ఈ పులి పిల్లి. బాగుంది కదా, అందుకే నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను అనమాట. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా ఉందండి మా పిన్ని వాళ్ళ డాబా పైన. వాళ్ళు బకెట్లో పెట్టారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, బాగా వచ్చింది. డ్రాగన్ కాయలు కూడా దగ్గర దగ్గర ఒక ప ఇదిగో పువ్వు చూసారు ఎంత ఫ్లవర్ ఎంత బాగుంది కదా, వైట్ ఫ్లవర్. అవి పది పదిహేడు కాయల దాకా పూతలు వచ్చినాయి అన్నమాట డ్రాగన్ ఫ్రూట్స్. చూపిస్తాను మీకు. ఇక్కడైతే రొయ్యలమ్మాయి వచ్చింది. మా పిన్ని రొయ్యలు తీసుకున్న ఆ అమ్మాయి ఒలిచిచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఎవరికి ఎవరు కొనుక్కున్నా వాళ్ళే ఒలిచిస్తారు. అక్కడ ఇక్కడ డిమార్ట్లో మనకి సరుకులు తెచ్చుకునే కవర్లు, బట్టలకు వచ్చిన కవర్లు ఉంటాయి కదా, వడియాలు పడదామని ఆ కవర్ల మీద కుట్లేస్తుంది అనమాట మా పిన్ని అక్కడ మిషన్ మీద. ఏసీ వేసారండి, దానికి చ కూలింగ్ కావాలి జోజో గడికి. పిల్లి పేరు జోజో అనమాట. దానికి ఎక్కడ కూల్గా ఉంటే అక్కడ పడుకుంటుంది అనమాట. కూలింగ్గా ఉంటే ఎక్కడ చల్లగా ఉందా అని చూసుకుంటుంది అనమాట. ఏసీ వేస్తే మంచం ఎక్కి పడుకుందనమాట. మనకులాగా గాలేపోతే ఉండలేదనమాట. ఎక్కడ చల్లగా ఉంటే అక్కడ ఉంటుంది అనమాట అది.
ఇటు చూడు.
అది కూడా ప్రాణం కదండి అది.
జోజో
ఇప్పుడు అసలు అదిగో తలుపు తోచుకుని వెళ్ళిపోతుంది.
తలుపు చూడు తీసి వెళ్ళిపో
తలుపులు వేసి ఉంటే తలుపులు తోచుకెళ్ళిపోతే తలుపులు కాళ్ళు పెట్టి అలా ఓ దమ్ దమ్మంటే బాగుంది అనమాట.
లోపల.
దానికి అంత టాలెంట్ ఉంది. ఇక్కడ మా పిన్ని వడియాలు పడ బియ్యం పిండి సగ్గు బియ్యం వడియాలు అనమాట.
అబ్బో పాలు పిండింది.
నేను పొద్దున్నే లేచేసరికి మా పిన్ని అంతా కాచేసి ఉంచింది, లేకపోతే వీడియో తీసేదానండి. ఇక్కడ నేను ఆమె ఒక బెడ్షీట్ అంత అయిందనమాట. కవర్ అంతా కూడా కవర్లన్నీ మిషన్ మీద కుట్లేసింది.
ఉదయం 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 ఈవినింగ్ తీసుకుంటాం.
పెద్ద బెడ్షీట్ అంత అయింది కవరు. ఇక్కడ మేము పైన మేడ మీద వడియాలు పెట్టేస్తున్నాం.
ఉమ్. మీరు.
బియ్య పిండి సగ్గు బియ్యం వడియాలండి. అల్లం పచ్చిమిర్చి జీలకర్ర వేసేసి తయారు చేసేసింది. నేను లేచేసరికి పొద్దున్నే లేచి నేను మేడ మీద వడియాలు పెడుతున్నాను అనమాట.
ఇదిగో జెండా పండుగ వెళ్ళిపో.
అది ఇంకా నేను మా తమ్ముడు పెట్టేస్తున్నాం.
పొద్దున్నే అనమాట. ఇగోండి చూసారా, ఇంకా సూర్యుడు కూడా అప్పుడే వస్తున్నాడు అనమాట. పొద్దు మళ్ళీ ఎండ ఎక్కితే ఎండలో మా చెమటలు కక్కుకుంటూ కూర్చోవాలి అని చెప్పి పొద్దున్నే మేము ఉదయాన్నే పెట్టేసాం. ఇగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. అదేమో ఇంతకుముందు మీకు చూపించినవన్నీ మా తమ్ముడు ఫోటోలు తీసుకున్నాడు, ఫ్లవర్స్ బాగా వచ్చినాయని. ఇది నేను వీడియో తీసాను అనమాట పొద్దున్న. వాడు కొంచెం మనకి ఎండకి వడులుతుంది. ఇగోండి ఫ్రూట్స్ చూసారా, మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి. అవిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం అసలు అలా వచ్చేసినాయి, బాగా వచ్చినాయి. దగ్గర దగ్గర మొత్తం పదిహేడు పో కాయలకి అంటే పూత వచ్చిందనమాట. అవన్నీ ఫ్లవర్స్ కింద వచ్చి విడిలిన తర్వాత అవి కాయల కింద డ్రాగన్ కాయలు కాయల కింద అవుతాయి అనమాట. బాగా వచ్చింది అసలు. బకెట్ బకెట్లో పెట్టారు వాళ్ళు. అదే భూమిలో పెడితే డ్రాగన్ చెట్టు ఇంకా బాగా వస్తుందంటండి. నేను కూడా పట్టుకెళ్ళి మా ఊర్లో పెట్టాలి ఇవి కొమ్మలు. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, బాగున్నాయి కదా. నాకైతే భలే ఆనందంగా ఉంది అట్లా చూస్తుంటే. అంతే కదా, మన దొడ్లో ఏది కాసినా మనకి అదొక హ్యాపీనెస్. ఏ కాయ కాసినా ఏ పువ్వు పూసినా అంతే. మనం కొనుక్కున్నది వేరు, మన దొడ్లో కాసినవి వేరు, కాసిన దారి పూసిన దారి ఏదైనా అంతే కదండి. అలా చాలా ఆనందంగా ఉందన్నమాట నాకు వాటిని చూస్తుంటే. చాలా పూత వచ్చిందనమాట. అదిగోండి పూత. అవి ఇక్కడ మా వారు మా బాబాయ్ బయటికి వెళ్తున్నారనమాట. ఇంకా అది ఇక్కడ మా పిన్నేమో అదే రాగి జావ ఇచ్చింది. వాళ్ళు పొద్దున్నే డైలీ తాగుతారండి రాగి జావ, చాలా మంచిదని చెప్పి. ఇక్కడ మొత్తం వడియాలన్నీ పట్టేసాం పెట్టేసాం మేము. ఇక్కడ తమలపాకు పాదు చూసారా ఎంత బాగుంది కదా. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట మీకు చూపించేది. ఇగోండి కిళ్ళి తమలపాకులు అంటే ఇవి అండి. కిళ్ళి తమలపాకులు అంటే చాలా పెద్ద ఆకులు అనమాట. చిన్న కొమ్మ పెట్టారంటండి అసలు ఫస్ట్. దాని దాన్ని ఇప్పుడు మీకు వరుసను చూపిస్తాను చూడండి. అదిగోండి చిన్న కొమ్మ పెట్టారు. అదే అది ఒక్కోటి ఒక్కోటికి ఇలా బారు పెట్టుకుంటూ వెళ్ళిపోతే అట్లా పైకి సెకండ్ ఫ్లోర్ వరకు కట్టారనమాట మా బాబాయ్. ఇది పైకల్లా తీగలు పెట్టి ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు తమలపాకు పాదు ఎంత అందంగా ఉందో కదా అసలు. సరిగ్గా అనిపించట్లేదు కానీ మీకు వీడియోలో కొంచెం చీకటి చీకటిగా. మామూలుగా అయితే మేము చూస్తే అసలు ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో తమలపాకు పాదు. అదండి చాలా బాగా కట్టారు కదా పైకల్లా, బాగుంది, చాలా అందంగా ఉంది అసలు. ఒక చిన్న మొక్కతో ఎంత బాధ అయిందో చూడండి అది. అలా వర ఇక్కడ చల్లగా ఉందని చెప్పి పడుకుని చూడండి జోజో పడుకుని చూస్తుంది. అక్కడ వాటర్ చేస్తారు కదా, అదే వాటరింగ్ చేస్తారు కదా, అక్కడ చల్లగా ఉంటుందని అక్కడ పడుకుంటుంది అనమాట జోజో. ఎక్కడ చల్లగా ఉందా అని చూసుకుంటుంది అది. ఇక్కడ నేను తమలపాకు పాదు దగ్గర చిన్నగా చిన్న వీడియో తీసుకున్నానండి అది. ఇక్కడ ములక్కాళ్ళకి ఎవరో వచ్చారండి. ములక చెట్టు ఉంది మా పిన్ని వాళ్ళకి. ఎవరో వస్తే ఒక యాభై రూపాయలు ములక్కాళ్ళు ఇమ్మంటే కోస్తున్నాం.
మా పిన్ని కోస్తుంది. ములక్కాళ్ళు మాత్రం అసలు బారు కాళ్ళు అండి, చాలా బారుంటాయి. గుజ్జు కూడా ఉంటుంది ములక్కాడ, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
నెయ్యి.
కొన్ని కొన్ని కాళ్ళు రుచి పచి ఉండవు, పొట్టిగా ఉంటాయి. కాడ చాలా బాగుంటుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎక్కువగా వస్తారనమాట ములక్కాళ్ళు కొనుక్కోవడానికి. కాయగూరల అబ్బాయి కూడా వీళ్ళ దగ్గర కొనుక్కుని బయట కొంచెం రెండు రూపాయలు ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుంటాడు. బయట గుమ్మం దగ్గర ముగ్గు నేనే వేసాను. ఇక వీళ్ళండి కొనుక్కోవడానికి వచ్చారు ములక్కాళ్ళు. ఈ వీడియో అయితే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అంతా నేను ఎలా వీడియో ఇవన్నీ కూడా వీడియో షూట్ చేసుకుని మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎదర జామ చెట్టు కూడా ఉంది. జామకాయలు కూడా చాలా టేస్ట్ ఉండండి, పెద్ద కాయలు, కాయ కూడా చాలా రుచిగా ఉంటాయి జామకాయలు, బాగుంటాయి కాయలు. ఇంకా అది ఇక్కడ మల్లెపూలు అతను వస్తే మల్లెపూలు తీసుకుని మా పిన్ని ఒక పది రూపాయల పువ్వులు తీసుకుని మాల కడుతుందండి. ఇంకా అది నాకైతే బాగా తలనొప్పి వస్తుందండి అసలు. నాకు వద్దన్నా, తీసుకో ఎప్పుడు పెట్టుకుంటావు, పెట్టుకోవు పెట్టవు పెట్టుకో అంటే సర్లే అని చెప్పి ఇంకా మా పిన్ని తీసుకుని మాల కడుతుంది అనమాట. అసలు నేను పువ్వులు పెద్దగా పెట్టుకోను, ఎక్కువగా నాకు తలనొప్పి వస్తుందండి బాగా, మామూలుగా రాదు. ఇంకా అది ఇక్కడ తమలపాకు పాదు దగ్గర ఫోటోలు తీసుకున్నాను అనమాట, నాకు నచ్చి. ఇంకా అది ఇక్కడ మా తమ్ముడు కూడా వాడు ఫోటో తీసుకుంటే నేను దాన్ని పెట్టేశాను, నన్ను పెట్టకు అంటున్నాడు వాడు మా తమ్ముడు. ఇంకా అది వాడి ఫోటో తీయమన్నాను నేను, తీస్తున్నాడు. ఇక్కడైతే జోజో గారిని ఎత్తుకున్నాను, జారిపోతున్నాడు వాడు జోజో. బయట గుమ్మం దగ్గర రోడ్డు మీద ఎత్తుకున్న ఫోటోలు తీరా అంటే అసలు వాడు ఉండలేదు, జారిపోతున్నాడు జోజో గాడు. అసలు భలే ఉంటాడు వాడైతే, నాకు అసలు చాలా ఇష్టం. పైన వాళ్ళు పలకరిస్తున్నారు, ఏంటి ఎత్తుకుని ఫోటోలు దిగుతున్నావా అంటున్నారు. అవునని నవ్వుతున్నాను అన్నమాట నేను. ఇంకా అదండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియోస్ వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి, లైక్స్ రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా పిన్ని కూడా మా పిన్నిని కూడా ఒక ఫోటో తీసాను ఫ్రెండ్స్ నేను. అదండి వెనక ముందు కొంచెం వీడియో వచ్చినట్టుంది. ఫస్ట్ అయితే నేను కోస్తానికి వెళ్ళాను, ఇంకా కింద పడిని కొంచెం తీద్దామని నేను మళ్ళీ కిందకి దిగిళ్తే ఇంకా మా పిన్ని కోసింది ఫస్ట్లో. అదండి వీడియో అయితే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం సబ్స్క్రైబ్ చేసుకోవడం.